మంగళం నిత్య శుభమంగళం. నేను ఈవేళ ఏంటంటే మెంతికూర పప్పు చేస్తున్నాను. ఇదిగో మెంతికూరను శుభ్రంగా నానబెట్టుకుని ఒక అరగంట ముందు శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఈ లోపల పప్పు ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని శుభ్రం కడుక్కొని నానబెట్టుకుని దీన్ని ఏంటంటే జస్ట్ హాఫ్ బాయిల్ చేసుకోవాలి, ఫుల్ బాయిల్ కాదు. హాఫ్ బాయిల్ చేసుకుని అందులో ఒక పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిపాయ వేసుకుని దీన్ని బాగా ఉడకనివ్వకూడదు అనమాట. సగం ఉడక ఒక విజిల్ రానిస్తే సరిపోతుంది. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేను పప్పు నూనె వేస్తున్నాను. పప్పు నూనె చాలా బాగుంటుంది ఇందులోకి. కొద్దిగా ఆవాలు వేసుకుందాం, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఇందులో మెంతికూర వేసుకుని వేడి చేసుకోవాలి ఫస్ట్. ఇలాగా ఈ మెంతికూర అంతా ఇలా బాగా వేగనివ్వాలి. ఇది చూడండి బాగా ఉడికింది. ఇందులో ఇప్పుడు మనం ఇవి హాఫ్ బాయిల్ చేసుకున్న పప్పు ఉంది కదా, అది వేసుకోవాలి. దీన్ని ఏమంటారంటే మా సైడ్ పొడిపప్పు అంటాం అనమాట. పొడిపప్పు అంటాం దీన్ని. ఓకే, ఇది ఇలా చూడండి, ఇలా పొడిపప్పులా చేసుకోవాలన్నమాట. కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. నేను సాల్ట్ కొంచెం వేస్తాను కదా, మీరు కొంచెం సరిపడా వేసుకోండి. నేను కారం వేసుకోవచ్చు, కానీ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను, బాగుంటుంది. లాస్ట్లో వెల్లుల్లిపాయ వేలు చితక్కొట్టుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అయిపోయింది. నెయ్యి ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఎందుకంటే నాకు నెయ్యి అంటే ఇష్టం కాబట్టి ఫైనల్లో కొంచెం నెయ్యి వేసేసుకుంటాను నేను. చూడండి, మెంతికూర కందిపప్పు పొడిపప్పు, పొడిపప్పు అంటాం మేము దీన్ని. పొడిపప్పులా చేసుకోవాలంటే ఇలా సగం ఉడకబెట్టుకుని చక్క తాలింపు వేసుకుంటే ఇందులో కంపల్సరీ ఏదో చారు పెట్టుకోవాలి. నేను మజ్జిగ చారు పెడతాను. ఓకేనా, చేసుకోండి. మంగళం నిత్య శుభమంగళం.